శ్రీమాత్రే నమః. చంద్రహసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవగాతిని. అపర కరుణామయి కాత్యాయని దేవి. కాత్యాయని దేవి అమోఘ ఫలదాయిని. నవదుర్గలలో దుర్గామాత ఒకరు ఈ కాత్యాయని దేవి. మరి ఈ కాత్యాయని దేవి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. విశ్వావసు నామ సంవత్సరంలో ఒక తిథి వృద్ధి చెందడం వల్ల ఇంద్రకీలాద్రి అమ్మవారికి కాత్యాయని దేవి అవతారం వేస్తున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి ఆ కాత్యాయని దేవి విశిష్టత కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వం కథ అనే పేరు గల ఒక గొప్ప మహర్షి ఉండేవారు. అతనికి కుమారుడు, ఆయన పేరు కాత్య మహర్షి. ఈ కాత్య గోత్రజుడనే విశ్వవిఖ్యాతుడైన కాత్యాయన మహర్షి. ఇతడు పరాంబాదేవిని ఉపాసిస్తూ ఎన్నో సంవత్సరాలు కఠినమైన తపస్సుని ఆచరించారు. భగవతీదేవి పుత్రికగా తన ఇంట జన్మించాలని కోరుకుంటూ ఉండేవారట. ఆయన కోరికను ఆ అమ్మవారు తీర్చారు. అంటే ఆ అమ్మవారు ఆయన ఇంట్లో పుత్రికగా జన్మించారట. మొట్టమొదట కాత్యాయన మహర్షి ఈమెను పూజించడం వల్ల కూడా ఈ అమ్మవారికి కాత్యాయనిగా పేరందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. శాంక్తేయంలో ఈ అమ్మవారిని శక్తి, దుర్గా, భద్రకాళి, చండికల అపర అవతారంగా భావిస్తారు. పతంజలి రాసిన మహాభాష్యంలో కాత్యాయని అమ్మవారిని దుర్గాదేవిగా వర్ణించారని పూర్వం 2వ శతాబ్దంలో రాశారు. మార్కండేయ పురాణం, దేవీ భాగవతాలలో కూడా ఈ అమ్మవారి గురించి ప్రస్తావన మనం వినవచ్చు. బౌద్ధ, జైన గ్రంథాలలో కూడా ఈ అమ్మవారి గురించి ఉండడం విశేషం. ముఖ్యంగా కాళికా పురాణంలో కాత్యాయని దేవి గురించి ప్రస్తావిస్తూ ఒరిస్సా ప్రదేశం జగన్నాథునికి కాత్యాయని దేవికి పీట వంటిది అని వివరించారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కాత్యాయని మాత గురుగ్రహాన్ని పరిపాలిస్తారట. గురుగ్రహాన్ని తెలివితేటలు, ప్రశాంతతకు ప్రతీకగా భావిస్తారు. అందుకే కాత్యాయని దేవిని పూజించే వారికి ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయని, సకల జన్మాల పాపాల నుండి విముక్తి లభిస్తుందని మన పండితులు చెబుతున్నారు. మార్గశిర మాసంలో పెళ్లి కాని కన్యలు తమకు నచ్చిన భర్తను పొందడం కోసం కాత్యాయని మాతను పూజిస్తూ ఉంటారు. ఈ దేవిని భక్తితో సేవించిన వారికి ధర్మ, అర్థ, కామ, మోక్షాలనే చతుర్విధ పురుషార్థముల ఫలములు లభిస్తాయట. ఈ లోకంలో అలౌకిక తేజస్సులను, ప్రభావములను పొందగలిగిన వాళ్ళు రోగములు, శోకములు, సంతాపాలు, భయాలు మొదలైనవన్నీ సర్వదా దూరమవుతాయట. జన్మ జన్మాంతరాలు పాపాలు నశించటానికి ఈ దేవి ఉపాసన కంటే సులభమైన, సరళమైన మార్గం మరొకటి లేదని చెబుతూ ఉంటారు. నిరంతరం ఈమెను ఆరాధించేవారు ఈమె సాన్నిధ్యం నుండి పిమ్మట పరమ అర్హులవుతారు. కాబట్టి మనము అన్ని విధాలా ఆ తల్లిని శరణువేడి పూజలందుకొని ఉపాసన యందు తత్పరులు కావాలి. కాత్యాయని మంత్రాన్ని భక్తితో జపించడం వల్ల జాతకంలోని కుజదోష ప్రభావం తగ్గుతుందట. వివాహ అవకాశాలు కూడా కలిసి వస్తాయట. కాత్యాయని మాతను ఆరాధించడం వల్ల కుటుంబం అభివృద్ధి విషయంలో ప్రయోజనకరంగా ఉంటుంది. కాత్యాయని మాతను ఆరాధిస్తే తప్పకుండా శుభ ఫలితాలు వస్తాయని, మనం తెలిసి తెలియక చేసిన పొరపాట్లను ఆ అమ్మవారు క్షమిస్తారని పురాణోక్తి.